ఓ వాళ్ళ జరగమన్న చిన్న చిన్న ఏందా చిన్నది. నువ్వు నువ్వు ప్రసాద్ అన్న ఫ్లాష్ అన్న.
రోడ్లు వేసాము, ఘాట్లు కట్టాము, తర్వాత ట్రీ ప్లాంటేషన్ చేసాము, వాటర్ ఫెసిలిటీస్ చేసాం. అంతేకాకుండా ఒక ప్రేయర్ హాల్ కట్టాలని ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రావటం ఒకసారి ఇరవై కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ వర్క్ ఆగిపోయింది కాలమ్స్లో. అయితే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈరోజు యాక్చువల్గా ప్రజలను ఉద్దేశిస్తూ ఆ పని కంప్లీట్ చేయండి, వీలైనంత తొందరలో కంప్లీట్ చేయండి అని చెప్పడం, దానికి ఒక ఐదు కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేశారు. కాబట్టి బారాషహీద్ దర్గా కమిటీ యొక్క కమిటీ మెంబర్స్ ఎవరున్నారు వాళ్ళ తరఫున, nellore ప్రజలందరి తరఫున మొదట ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఖజానా ఖాళీ, ఏ డిపార్ట్మెంట్లో కూడా పైసా లేదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అసలు అతలాకుతలంగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇది ఒక రాష్ట్ర పండగగా తెలుగుదేశం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా చేసింది. దీన్ని ఒక ఇంటర్నేషనల్ సెంటర్గా చేయాలి అని ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దీన్ని ఈరోజు ఈ రాష్ట్రం నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా వస్తున్నారు. దీన్ని ఇంకా బాగా పాపులర్ చేయాలి, ప్రజలకు ఎక్కువ నమ్మకం, రొట్టెలు పట్టుకోవటం, రొట్టెలు వదలటం. ఇది నాలుగు వందల పద్నాలుగు సంవత్సరాల పైగా చరిత్ర కలిగింది. ఒకరు రొట్టె వదిలితే మరొక రొట్టె పట్టుకుంటారు. వాళ్ళ కోరిక తీరిన తర్వాత వచ్చి మళ్ళీ రొట్టె వదులుతారు. అలాంటి అంటే రో సంవత్సరం సంవత్సరం భక్తుల సంఖ్య పెరుగుతుందంటే వాళ్ళు అనుకునేది జరుగుతున్నాయి, వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి, ఆ నమ్మకం పెరుగుతుంది. అందుకనే దీన్ని ఒక ఇంటర్నేషనల్ సెంటర్గా డెవలప్ చేయండి, స్టేట్ లెవెల్ ఫంక్షనే కాదని ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఖచ్చితంగా ఖజానా అనేది కొంత సెట్ అయిన తర్వాత ఈ పరిసర ప్రాంతాలను ఎలా చేయాలి, ఏం చేయాలనేది మళ్ళీ ముఖ్యమంత్రి గారితో కూర్చొని, ఇక్కడ ఉన్న నాయకులు ముస్లిం సోదరులతో కూడా కూర్చొని డిస్కస్ చేసి, వక్ఫ్ బోర్డు అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి దీనికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయడం జరుగుతుంది. మళ్ళా ఆ ఖజానా నుంచి పేద ప్రజలకు కొంత సొమ్ము వచ్చేటట్టుగా, అదేవిధంగా డెవలప్మెంట్కి కొంత అలాట్ చేసేటట్టుగా, రాష్ట్ర ఖజానా డెవలప్ అయ్యేటట్టుగా, రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి అయ్యేటట్టుగా, అన్ని వర్గాల ప్రజలు డెవలప్ అయ్యేటట్టుగా మీరు రొట్టె పట్టుకొని చెప్పడం జరిగింది. దాని మీద ఈరోజు మేము నాయకులందరం యాక్చువల్గా ఈరోజు ఇప్పుడే రొట్టె పట్టుకొని ఇక్కడికి వచ్చాం.
ఈరోజు మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం రావడం, వచ్చిన రెండు నెలలకే ఈ పండగ రావడం, మంత్రి నారాయణ గారు గతంలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ యొక్క ప్రాంగణానికి అనేక దర్గా డెవలప్మెంట్ కావచ్చు, దీంట్లో ఒక షాపింగ్ కాంప్లెక్స్ లాగా కట్టాలనుకున్నాం దానికి కావచ్చు, ప్రేయర్ హాల్ కావచ్చు, పార్క్స్కి కావచ్చు, ఇంటర్నల్ రోడ్స్కి కావచ్చు, ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆ రోజు పనులు మొదలుపెట్టిన ఇప్పుడు కానీ చూడొచ్చు, ఇప్పుడు కానీ చూడొచ్చు ఆ ముండి పిల్లర్స్, దాన్ని ఒక తట్ట సిమెంట్ వేసిన పాపానికి పోలే. ఇది పార్టీలకి సంబంధం లేని ప్రదేశం. అనేక మంది భక్తులు ఈరోజు ప్రపంచంలో కులాలతో మతాలతో యుద్ధాలు చేసుకుంటుంటే ఇక్కడ ఒక యూనివర్సల్ బ్రదర్హుడ్ ఉంది. ఒక అందరూ అన్న తమ్ముళ్ళలాగా ఇక్కడ కలవడం ఈ ఈ కలికాలంలో ఇటువంటిది మనం చూడడం కానీ ఇది ఒక అద్భుతం. దీన్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. అటువంటిది దీన్ని ఇగ్నోర్ చేయడం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే నచ్చింది. అది ఈరోజు వచ్చామో లేదో మీ అందరికీ తెలుసు, ఖజానా ఖాళీ. అటువంటి పరిస్థితుల్లో నిన్న నారాయణ గారు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి కనీసం ఒక ఐదు కోట్లు ఇస్తే ఆ ముండే పిల్లర్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని ఒక ప్రేయర్ హాల్గా కంప్లీట్ చేస్తాం, ఫేజ్ వైజ్గా ఈ యొక్క దర్గాని కంప్లీట్గా అందరికీ ఉపయోగపడేటట్టు, అలాగనే ఆ దర్గా యొక్క శాంక్టిటీని కాపాడుకునేటట్టు కావాల్సిన నిధులు తీసుకొని వస్తామని ఈరోజు వర్చువల్ మీటింగ్లో చంద్రబాబు గారు మనసంతా ఇక్కడనే ఉండింది. ఎందుకంటే గతంలో వచ్చి చూశారు, దీని యొక్క ప్రాముఖ్యత ఏందో తెలిసిన వ్యక్తి. అయితే ఆయన మనసంతా ఇక్కడ రొట్టెల పండుగలో ఉన్నప్పటికీ వర్చువల్లో వచ్చి భక్తులతో మాట్లాడడం, అలాగనే అసలు ఎక్కడ ఎలా జరుగుతుందని దాన్ని పర్యవేక్షించడం, అలాగనే మంత్రి నారాయణ గారు కోరిక మేరకు ఐదు కోట్ల రూపాయలు, ఇది ఐదు కోట్లు కాదు సమస్య, ఈ కష్టకాలంలో ఈ సమయంలో ఐదు కోట్ల రూపాయలు తీసి ఈ యొక్క దర్గాకి ఇవ్వడం నిజంగా నేను nellore జిల్లా ప్రజలందరి తరపు నుంచి మంత్రి నారాయణ గారిని అలాగనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.